అందరికీ నమస్కారం. Welcome to Jucy Junnu vlogs. గోరుచిక్కుడుకాయ ఆలుగడ్డ కర్రీ చేశానండి. దానికి కావాల్సిన పదార్థాలు టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆలుగడ్డ, గోకరకాయలు. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆయిల్ వేసుకొని వేడెక్కగానే జీలకర్ర, ఎల్లిపాయలు, ఎండుమిరపకాయలు వేసి కాస్త వేగనివ్వాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా కలిపేసి కాస్త ఫ్రై అవ్వనిచ్చిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసి మంచిగా కలిపేసి కాస్త వేగనివ్వాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలను వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా కలిపేసి మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలండి. ఆ తర్వాత మూత తీసిన తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. చూడండి ఎంత బాగా మగ్గిపోయినాయో. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు వేసుకోవాలి. నేను ఉడికించలేదండి ఆలుగడ్డలను, పొట్టు తీసి కట్ చేసి వేసేసుకున్నా. ఇలా మంచి కలపాలి. మంచి కలిపిన తర్వాత ధనియా పౌడర్ వేసుకోవాలండి. ధనియా పౌడర్ వేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆ తర్వాత మూత తీసి మరొకసారి కలుపుకోవాలి. ఎందుకంటే అడుగంటనివ్వకుండా చూసుకోవాలి కదండి. ఇప్పుడు కారం పొడి వేసుకోవాలి. నేను రెండు స్పూన్ల కారం పొడి వేసుకున్నానండి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి, గోరుచిక్కుడుకాయ ఆలుగడ్డ కర్రీ. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఆలుగడ్డలు ఉడికేటట్టు చూసుకోవాలండి. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఎందుకంటే మసాలాలన్నీ కూరగాయలకు పట్టాలి కదండి, అందుకని కొన్ని వాటర్ వేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఆలు ఉడికిందా లేదా అని చూసుకోవాలండి. చాలా బాగుంటుంది కర్రీ.
ఇలా కలిపేసుకొని ఒకవేళ ఉడకకపోతే మరొకసారి మూత పెట్టి ఉడికించుకోండి. ఉడికినట్లయితే ఫైనల్గా కొత్తిమీర వేసి దింపేసుకోవడమే ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే like, share, subscribe my channel. తప్పకుండా ఈ వీడియో చూసిన వాళ్ళు ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు కొత్తిమీర వేసాం కదా, ఒకసారి కలిపేసి మరొక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోండి. ఇలా ఉడికించుకోండి మూత పెట్టి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మూత తీసి డిష్ అవుట్ చేసుకోవడమే ఫ్రెండ్స్. Thank you.